ఏప్రిల్కు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను అందరం కలిసి చదువుకుందాం విశ్వాసమును బట్టి అనోకు మరణము చూడకుండాన్నట్లు కొనిపోబడిను అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండేనని సాక్ష్యము పొందాను కాగా దేవుడు అతని కొనిపోయిన కనుక అతడు మరొక్కసారి అందరం కలిసి చదువుకుందా విశ్వాసమును బట్టి అనొకు మరణమును చూడకుండా కొనిపోబడెను అతడు మునుపు దేవునికి ఇష్టడై ఉండెనని సాక్ష్యము పొందెను కాగా దేవుడు అతని కొనిపోయిన గనుక అతడు కనపడలేదు గడిచిన కొన్ని వారాలుగా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతో ఎబ్రి పత్రిక పదకొండవ అధ్యాయంలో ఉన్న విశ్వాస వీరుల జాబితాల నుండి కొన్ని పాఠాలు పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు నేర్పిస్తూ వస్తున్నాడు ఇక ఈ పూట చదువుబడిన వాక్యభాగుల నుండి ఆనోకు మరణమును చూడకుండానట్లు కొనుకోబడిన అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండెనని సాక్ష్యం దేవునికి ఇష్టడై ఉండెనని సాక్ష్యము పొందను దేవునికి ఇష్టడై ఉండెనని సాక్ష్యము పొందాను ఈ మాట కాడికి వస్తే హెబేలును గురించి కూడా మనం ఈ మాట విన్నాం పరిశుద్ధ గ్రంథంలో మొదటి విశ్వాస వీరుడు హెబేలు ఏ బేలును కూర్చి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు అతడి అతడి అర్పణను గుర్చి కూడా దేవుడు సాక్ష్యం ఇచ్చాడు అంటే మనలను మాత్రమే దేవుడు మనలను కూర్చి మాత్రమే సాక్ష్యం ఇవ్వకూడదు మన పనిని కూడా దేవుడు సాక్ష్యం ఇవ్వాలని ఏ బేలును కూర్చి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు ఏ బేలు అర్పణను కూర్చు కూడా దేవుడు ఇక రెండవ విశ్వాస వీరుడు అనుకో దేవునికి ఇష్టడై ఉండేనని సాక్ష్యం అంద దేవునికి ఇష్టడై ఉండేనని సాక్ష్యం అందాడు ఎలా విశ్వాసమును బట్టి స్తోత్రం చెప్పండి విశ్వాసమును బట్టి దేవునికి ఇష్టడై ఉండేనని సాక్ష్యం అందాడు ఈ ఎబ్రి పత్రికలో విశ్వాసము అని ఉన్న చోట కొన్ని చోట్ల హిప్ గ్రీకులో వేరే పదం ఆడబడింది ఈ ఎబ్రి పత్రిక పదకొండవ అధ్యాయంలో మాత్రమే విశ్వాసము అన్న పదజాలం ఇరవై నాలుగు సార్లు ఉంటే ఆ విశ్వాసము అనే పదమున్న చోటని మరొక ఇరవై నాలుగు సార్లు గ్రీకులో పిస్టియో పిస్టిస్ అనే పదాన్ని వాడాడు అంటే అర్థం ఏంటంటే విశ్వాస్యత లేదా నమ్మకత్వం అనే పదం వాడాడు ఏంటి విశ్వాసత నమ్మకత్వం అనండి ఇక్కడ ఆనోకు కాడకు వచ్చేసరికి ఈ పత్రికను రాస్తున్నటువంటి ఆత్మవశుడైన పౌలయ్య విశ్వాసమును బట్టి అని ఉన్న చోట పిస్తిస్ అనే గ్రీక్ పదాన్ని వాడాడు అంటే అర్థం ఏంటంటే ఆనూకలో ఉన్న విశ్వాస్యత నమ్మకత్వం పిస్టీస్ అనే పదానికి మూడు అర్థాలు వస్తాయి ఒకటి విశ్వాసత రెండు నమ్మకత్వం మూడు ప్రగాఢమైన నమ్మకం ఇలాంటి వ్యక్తిత్వం ఆనూకు దేవుని పట్ల కనపర్చాడు ఆమెనో అవునో స్తోత్రమను చెప్పాలి పిస్టీస్ అంటే దేవుని ఎడల ఆనుకు విశ్వాస్యత కలవాడు నమ్మకత్వం కలవాడు ప్రగాఢమైన నమ్మిక ఉంచినవాడు పిస్టీస్ అనే మాటకు ఈ మూడు అర్థాలు వస్తాయి మీరు అక్కడ చూస్తుంటే విశ్వాసమును బట్టి అన్న ఉంది కదా ఈ విశ్వాసమును బట్టి అన్న చోట విశ్వాసం అనే పదం మొత్తం నలభై ఎనిమిది సార్లు వస్తుంది అధ్యాయంలో అందులో ఇరవై నాలుగు పర్యాయాలు మాత్రమే విశ్వాసము విశ్వాసం అన్న పదం ఆడబడింది మిగిలిన ఇరవై నాలుగు చోట్ల పిస్తీస్ అంటే విశ్వాసత అనే పదం ఆడబడింది ఇప్పుడు దేవుని దేవనీయడలో ఉన్నది ఏంటి విశ్వాస్యత అనండి నమ్మకత్వం అనండి ప్రగాఢమైన నమ్మిక ఈ మూడు అతన్ని దేవునికి సమీపంగా చేశాయి ఈ మూడు దేవునితో ఆయనకున్న ఆనోక్క ఉన్న సంబంధం తెగనీయకుండా చూశాయి ఈ మూడు ఆనోకు దేవునితో సమ్మతించేదట్టు చేశాయి ఈ మూడు ఆనోకు దేవుని మార్గములో దేవుని చాడల్లో దేవునికి ఇష్టమైన మార్గంలో నడిచేదట్లు కృపణిచ్చాయి ఈరోజు నేను మీతో చెబుతున్నా నీలో ఎంతవరకు దేవుని ఎడల విశ్వాస్యత ఉంది విశ్వాస్యత అంటే అర్థమేంటి తెలుసా నమ్మకత్వం అండి దేవుడు నిన్ను నమ్మగలడా ఆనోకు దేవుని నమ్మాడండి ఆనోకు దేవుని నమ్మటమే కాదు ప్రకాఢమైన నమ్మిక ఉంచాడు ఇక దేవుని ఎడల ప్రకాఢమైన నమ్మిక ఉంచిన ఆనోకు దేవుని ఎడల విశ్వాస్యతను నమ్మకత్వాన్ని కలిగి ఉన్నాడు నేను చెప్తున్న మాట అర్థమవుతున్నాయా దేవుని ఎడల విశ్వాస్యత నమ్మకత్వం కలిగి ఉన్నాడు తత్ఫలితమే దేవుడు అతని గురించి సాక్ష్యం ఇచ్చాడు ఈ సాల్మాన్ గురించి దేవుడు సాక్ష్యం ఇవ్వాలంటే అతడు దేవుని ఎడల కలిగి ఉన్న నమ్మకత్వాన్ని బట్టి దేవుడు సాక్ష్యమిస్తాడు ఇప్పుడు నేను దేవుని ఎడల ఎంత నమ్మకత్వం కలిగి అన్నది దేవుని ఎడల నమ్మకం ఉంచటం వేరు నమ్మకత్వం కలిగి ఉండటం వేరు ఈ పిస్టీస్ అనే పదవులు రెండు వస్తున్నాయి ఒకటి నమ్మకం ఉంచాడు ప్రకాఢమైన నమ్మకం ప్లస్ ప్లస్ నమ్మకత్వం కలిగి ఉన్నాడు దేవుడు నమ్మేశాడండి అంతే ఎవరిని అనొకని నేను ఇటు వెళ్తే అటు వచ్చేస్తాడు అనోకు నాకు ఇష్టమైనట్టు మళ్తే అటు వచ్చేస్తాడు నేను అగ్గిలోకి తీసుకొని వెళ్తే అటు వచ్చేస్తాడు సింహముల మధ్యకి తీసుకొని వెళ్తే అటు వచ్చేస్తాడు నేను ఇంటిపోతే అటు వచ్చేస్తాడు నమ్మకత్వం కలిగినవాడు మరి నేను రోజు అడగనా ఈ నమ్మకత్వం నీమే దేవుని కొందా దేవుడు నిన్ను నమ్మగలిగినంతగా నువ్వు నమ్మకముచ్చటం వేరు దేవుడు నిన్ను నమ్మటం వేరు ఎంత నమ్మకత్వం కలిగి ఉండపోతే ఆనోకును కూర్చి దేవుడు ఇష్టడని సాక్ష్యం ఇచ్చాడు ఆనోకు నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే దేవుని ఎడల మనము కనుపరిచే నమ్మకత్వం విశ్వాస్యత దేవుడు మనలను గుర్చి సాక్ష్యం ఇచ్చేటట్టు చేస్తుంది ఏమేం మరి నీవెంతవరకు నమ్మకస్తుడివి ఎంతవరకు విశ్వాస్యతను కనపరుస్తున్నావు నీవెంతవరకు విశ్వాస్యతను కనపరుస్తున్నావు ఎంతవరకు నువ్వు నమ్మావు అన్నది ఒక విషయం ప్రకాఢంగా దేవుని నమ్మేవా లేదన్నది మొదటి విషయం ఆయనను నమ్మిన తర్వాత ఆయన ఎడల నీవు విశ్వాస్యతను కలిగి నమ్మకత్వాన్ని కలిగి నువ్వు ఉన్నావా ఇది రెండవ కోణం ఈ రెండు అనోకులు ఉన్నాయి అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండనని సాక్షిందా ప్రతి ఆత్మీయంలో కూడా ఈ రెండు కోణాలు ఉండాలి ఒకటి నువ్వు దేవునిని ప్రకాఢంగా నమ్మాలి రెండు నువ్వు నమ్మిన దేవుని ఎడల నీవు విశ్వాసత నమ్మకత్వం కలిగిన బ్రతకాలి దేవుడు నిన్నేదైనా ప్రేమించి ఇస్తే దాన్ని నువ్వు దుర్వినియోగ పచ్చవన్న నమ్మకం దేవునికి ఉండాలి అని